దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క అనుదిన ధ్యానములకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రతిదినము పరిశుద్ధాత్మ దేవుడు ఒక నూతనమైన, శ్రేష్టమైన, అద్భుతమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడుతూ మనలను బలపరుస్తూ ఉన్నారు. మీరు కూడా ఈ వాగ్దానముల ద్వారా దీవించబడుతూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచు ఉన్నాను. ఒకవేళ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అనేక మందికి షేర్ చేయాలని ప్రభు పేరిట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ప్రార్థన చేసుకుని ప్రభుని వాగ్దానమును పొందుకుందాం. తలలు వంచండి. ప్రార్థన. పరిశుద్ధాత్మదేవ, మీకు వేలాది వందనాలు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి దర్శించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము 6వ సంకీర్తన 9వ చరణమును చదువుకుందాం. యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు, యెహోవా నా ప్రార్థన అంగీకరించును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము, మనకు ధైర్యము పుట్టించే వాగ్దానము. ఈరోజు మన దేవుడు మన విన్నపమును ఆలకించే దేవుడుగా నుంచి ఉన్నాడు. ఈరోజు మనుషులకు మన బాధ, మన కష్టం ఆలకించడానికి, వినడానికి సమయం లేకపోవచ్చు, వారికి ఆసక్తి లేకపోవచ్చు. కానీ మన దేవుడు మన కష్టాన్ని, మన యొక్క బాధను వినే దేవుడు, ఆలకించే దేవుడు, సహాయము చేసే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో ఏ కష్టం ఉన్నప్పటికీ, ఏ శ్రమ గుండా నీవు వెళుతున్నప్పటికీ కూడా ప్రభు దగ్గరకు వచ్చి తెలియజేస్తే, చెప్పుకుంటే నీకు సహాయం చేసే గొప్ప దేవుడు ఆయన. బైబిల్ గ్రంథంలో యాకోబు అనేటువంటి వ్యక్తిని మనం చూస్తాం. మామయ్య ఇంట్లో ఉన్నాడు. 20 సంవత్సరములు ప్రార్థన లేదు, దేవుణ్ణి మర్చిపోయాడు. దేవుని బిడ్డలారా, అటువంటి పరిస్థితులలో యాకోబు జీవించాడు. 20 సంవత్సరములు దేవునికి దూరం అయిపోయాడు. అయితే ఒకరోజు తన యొక్క స్థితిని తెలుసుకొని ప్రభు దగ్గరకు వచ్చి, యబ్బోకు దేవుడి దగ్గర తన స్థితిని తెలుసుకొని ప్రభు దగ్గరకు వచ్చి ప్రార్థన చేశాడు. 20 సంవత్సరములు దేవునికి దూరంగా ఉన్నాడు, ప్రార్థన లేదు. కానీ ఒకరోజు దేవుని దగ్గరికి వచ్చి తన స్థితిని ఒప్పుకొని ప్రార్థన చేసినప్పుడు, రాత్రంతా దేవుని సన్నిధానంలో గడిపినప్పుడు దేవాది దేవుడు యాకోబు చేసిన ప్రార్థన ఆలకించాడు. 20 సంవత్సరములు నాకు దూరంగా ఉన్నాడు, 20 సంవత్సరములు ప్రార్థన చేయలేదు.
20 సంవత్సరంలో నా దగ్గరికి రాలేదు అని దేవుడు కోపగించుకోలేదు, యాకోబుకు దూరంగా లేడు. 20 సంవత్సరంలో ప్రార్థన చేయలేనప్పటికీ కూడా ఇప్పుడు యాకోబు నా దగ్గరకు వచ్చి నా సేవకుడు నా సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడని దేవుడు కరుణించి ఆలకించి తనకు సహాయం చేసి జవాబు అనుగ్రహించి ఇశ్రాయేలుగా మార్చినట్లుగా మనము చూస్తాం. మన దేవుడు మనం ఎన్ని తప్పులు చేసినప్పటికీ కూడా మనము దేవుని దగ్గరకు వచ్చి మోకరించి మనము అడిగితే మనకు సహాయం చేసే గొప్ప దేవుడు. కాబట్టి మనుషుల దగ్గరకు కాదు మనము వెళ్ళేది. ఈరోజు దేవుని దగ్గరకు మనం వచ్చి దేవుని దగ్గర మన సమస్యను, కష్టాన్ని చెప్పుకుంటే మనకు సహాయం చేసే దేవుడు ఆయన. భక్తుడు అంటూ ఉన్నాడు, యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు. ఖచ్చితంగా ఈరోజు నీ ప్రార్థన ఆలకించేవాడు. ప్రభు దగ్గరికి రండి, ప్రభు దగ్గర మీ యొక్క విన్నపాన్ని తెలియచేయండి, ఆయన సహాయం చేస్తాడు. అటువంటి కృప సహాయములు పరిశుద్ధ ఆత్మ దేవుడు ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. చక్కని వాగ్దానం ఇచ్చారు. ఈ వాగ్దానము మా జీవితంలో నెరవేర్చి మా ప్రార్థనకు జవాబు అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్.